ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
మంచిర్యాల పట్టణంలోని 3వ వార్డు నుండి రేగుంట వెంకటేష్ గారి నాయకత్వంలో ఎవరైతే యువకులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, ప్రేమ్ సాగర్ రావు గారి మీద అభిమానంతో పార్టీలో చేరడానికి వచ్చిందో వాళ్ళందరికీ సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మన మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అన్న ప్రేమ్ సాగర్ రావు గారి కల సాకారం అవ్వడానికి మీలాంటి యువకులందరూ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రేమ్ సాగర్ రావు గారు మన నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల మీద దృష్టి పెట్టి పనులు చేస్తున్నారు. అయితే మన వార్డులలో ఉన్న సమస్యలు కూడా మన స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి, అంటే ముఖ్యంగా తాగునీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ, ఇట్లాంటి సమస్యలు ఏమున్నా కూడా స్థానికంగా ఉన్న నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మనందరం కూడా కృషి చేద్దాం. దాంతోనే అక్కడున్న ప్రజలందరూ కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి వీలవుతుంది. ముఖ్యంగా అంటే మీలాంటి ఇప్పుడు యువకులే మన భారతదేశానికి ఉన్న అతిపెద్ద అసెట్ ఏంటంటే మానవ వనరులు, యువశక్తి. ప్రపంచంలో ఎవరికి లేనంత యువశక్తి మన దగ్గర ఉంది. దీన్ని సరైన మార్గంలో మనం ఉపయోగించుకొని మన ప్రాంత అభివృద్ధికి మనం కృషి చేద్దాం. దానికి మీ అందరు కూడా ముందుకు రావడం ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో అందరం పనిచేసి మన మంచిర్యాల నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దుకుందాం.
ఒక శుభ పరిణామం. ఏదైతే 20 సంవత్సరాలు ఒక అభివృద్ధి లేని నియోజకవర్గాన్ని చూసిన యువత ఈరోజు 2 సంవత్సరాల్లోనే ప్రేమ్ సాగర్ రావు గెలిచిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో దాన్ని చూసిన తర్వాత వాళ్ళందరూ ఆకర్షితులై రేగుంట వెంకటేష్ అనే ఆ యువకుని ఆధ్వర్యంలో ఈరోజు 100 నుంచి 150 మంది యువకులు జాయిన్ అవ్వడం అనేది చాలా సంతోషకరం. వారందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఇదే ఉత్సాహంతో కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ రాబోయే ఏ ఎన్నికల్లో అయినా కూడా వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారందరినీ కోరుకోవడం జరుగుతుంది.